హలో ఫ్రెండ్స్, ఏంటి కావ్య పెళ్లి కూతురు గెటప్లో ఉందని షాక్ అవుతున్నారా? ఆగండి ఆగండి, అక్కడే ఒక ట్విస్ట్ అయితే ఉంది. అదేంటనుకుంటున్నారా? కావ్య ఇటీవల ఈటీవీ షోలో రాబోతున్న ఒక షోలో అయితే పెళ్లి కూతురు గెటప్ అయితే వేస్తుంది. అయితే అందులో పెళ్లి కొడుకు గెటప్ ఎవరో తెలిస్తే మీరైతే షాక్ అవ్వాల్సిందే. ఇంకెవరో కాదండే, మన సుడిగాలి సుధీర్. అయితే ఈటీవీలో చాలా రోజుల తర్వాత ఒక మంచి స్కిట్ అయితే చేయబోతున్నారు అందరూ కలిసి. అందులో మన hyper adhi, ramprasad, అలాగే ఇంకొంతమంది ఫేమస్ జబర్దస్త్ ఆర్టిస్టులు అయితే ఇందులో కనిపించబోతున్నారు. అయితే వీళ్ళందరూ కలిసి పెళ్లి అనే స్కిట్ అయితే చేయబోతున్నారు. అయితే ఇందులో పెళ్లి కొడుకులుగా hyper adhi, సుధీర్లు చేయబోతుంటే పెళ్లి కూతుర్లుగా మన కావ్య ఇంకా సౌమ్యలు అయితే చేయబోతున్నారు. వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళిద్దరిని ఒక ఆట అయితే ఆడుకోబోతున్నారంట. చాలా రోజుల తర్వాత అందరూ కలిసి చేస్తున్న స్కిట్ వల్ల, ముఖ్యంగా మన సుడిగాలి సుధీర్ అయితే చేస్తున్న స్కిట్ వల్ల ఈ స్కిట్ గురించి అయితే చాలా మంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మీరు కూడా వెయిట్ చేస్తే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేసేసేయండి. అయితే కొంతమంది నెటిజన్లు అయితే ఇలా అనుకుంటున్నారు, ఈటీవీ వాడు అయితే చాలా మంది పేర్లను అయితే క్రియేట్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు కొత్తగా మన సుడిగాలి సుధీర్ కావ్య పేరునైతే ఈటీవీ క్రియేట్ చేయబోతుంది అన్నట్టు వార్తలు అయితే వినిపిస్తున్నాయి. చూడాలి మరి ముందు ముందు వీళ్ళిద్దరూ కలిసి ఎన్ని స్కిట్లలో కనిపించబోతున్నారా అనేది. ఇప్పటికే సుధీర్ కావ్య ఇద్దరు కలిసి ఆహాలో ప్రసారం అవుతున్న సర్కార్ షోలో అయితే కలిసి డ్యాన్స్ చేసిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అది ట్రెండింగ్గా మారింది కూడా. మరి రాబోయే రోజుల్లో సుధీర్ కావ్య కలిసి ఎంత సందడి చేయనున్నారో దాని గురించి అయితే మనమైతే వెయిట్ చేయాల్సిందే. ఏదేమైనప్పటికీ కావ్యాని పెళ్లి కూతురు గెటప్లో చూసి అయితే చాలామంది చాలా చక్కగా ఉన్నావు కావ్య అంటే కామెంట్స్ అయితే పెడుతున్నారు. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్పై మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసండి. అయితే కొంతమంది నెటిజన్లు మాత్రం sudheer Rashmi జంట అయిపోయింది, ఇప్పుడు కావ్య సుధీర్ల మీద పడ్డారా అంటూ నెగిటివ్గా కమెంట్స్ అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ స్క్రిప్ట్ బట్టి వాళ్ళు యాక్టింగ్ చేస్తారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ని అయితే subscribe చేసుకోండి. అలాగే సుధీర్ కావ్యాల జంట మీకు నచ్చినట్టయితే కమెంట్ చేయండి.